నమస్తే, నేను మీ శ్రీనివాస్. పరీక్షలు రాయడానికి కానీ ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి ఇది ఏ ఎగ్జామ్ రాయాలన్నా ఒక ఐదు నిమిషాలు లేట్గా వస్తే ఓ అక్కడ ఉన్న వాచ్మెన్లు కానీ పోలీస్ వాళ్ళు కానీ ఎవరు లోపలికి ఎంటర్ కానీ ఎవరు. మరి అట్లాంటిది ఇలా మంచిర్యాల జిల్లాలోని మంచిర్యాల మంచిర్యాలలో గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్ బాయ్స్ స్కూల్ రెండు వందల మంది రెండు వందల నలభై మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు. మరి అక్కడ రెండు గంటల సమయం పాటు పేపర్ ఆలస్యమైంది. కారణం ఏంటిది అంటే నిద్రపోయినరా, అక్కడ చేస్తున్న పనిచేస్తున్న స్టాఫ్ అంతా నిద్రపోయినా? అక్కడ collecter వచ్చి స్పందించి అక్కడ హెడ్ మాస్టర్ను కోపం చేసిండు. collecter వచ్చి కోపం చేసేదాకా చూడాల్సిన పరిస్థితి ఎక్కడ ఉన్నదంటే ఎంత నిద్రావస్థలో ఉన్నదో చూడండి. అంటే పడుకొని నిద్రపోతున్నారా అంటే వాళ్ళు ప్రిపేర్ అయ్యి వచ్చిన పేపరు వాళ్ళకి అందక వాళ్ళు ఎంత ఇబ్బంది పడి ఉంటారు స్టూడెంట్స్. ప్రతి ప్రతి విద్యార్థికి తన తొలి ఎగ్జామ్ పదవ తరగతి నుండే మొదలవుతుంది మొదలవుతుంది అది పదవ తరగతి నుండే మొదలవుతుంది. అది ఇవాళ తొలి పేపర్ తెలుగు తెలుగు పేపర్ అంటే ఫస్ట్ పేపరే వీళ్ళను తికమక పెట్టేసింది. వీళ్ళు చదువుకొని వచ్చింది ఏంటి, వాళ్ళకి ఇచ్చేటివి ఏంటి? రెండు గంటల దాకా వాళ్ళు అసలు మరి వాళ్ళ మానసిక వాళ్ళ మానసిక స్థితి ఏంటి, వాళ్ళ మానసిక ఒత్తిడి గురైనట్టే కదా వాళ్ళు. మరి ఇంతకు ముందు ఎట్లయినా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా? ఇంతకు ముందు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా అసలు? మనం ఒకసారి ఆలోచించాలి. మరి ఇట్లా జరగడానికి కారణం ఏంటి? మరి దీనికి బాధ్యత ఎవరు వహించాలి? ఇంతకుముందు విద్యార్థి సంఘాలు బాగానే మాట్లాడేది కదా, మరి ఇవాళ అయితే ఎవరు సంప్ర మరి దీని మీద ఎవరు స్పందిస్తలేరు. ఎగ్జామ్ లేకుండా అసలు విద్యార్థులకి వాళ్ళ మనోస్థైర్యాన్ని పెంచేది ఏది, వాళ్ళలో ఉన్న శక్తిని బయట పెట్టేది ఏంది? ఇవాళ ఎగ్జామ్ వాళ్ళు వాళ్ళ చదువుకున్న స్థాయిని ఒకటేసారి వాళ్ళ మానసిక స్థితిని కృంగదీసే పద్ధతి కాదా ఇది? దీని బాధ్యత ఎవరు వహించాలి అసలు? మరి దీన్ని అడగాల్సింది ఎవరు? దీన్ని పట్టించుకోవాల్సింది ఎవరు? అసలు collecter వచ్చి అడిగేదాకా చూడాల్సిన పరిస్థితి ఏంటిది తెలియదా ఎవరికి? ఒక ఐదు నిమిషాలకే వెళ్ళిపోండి మీరు ఇక్కడ నుండి, ఎగ్జామ్కి not allow not allowed అని చెప్పి టీచర్స్ కానీ స్టాఫ్ కానీ అటు వాచ్మెన్స్ కానీ మరి ఇక్కడ తెలుస్తలేదా? ఏం తెలుస్తలేదా? ఎవరి జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు? పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు.
ఇట్లా ఇంకోసారి జరగద్దు అని చెప్పేసి విద్యార్థులు ఆందోళన ఆందోళన పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో తొలిసారిగా, అంటే ఒక బోర్డ్ ఎగ్జామ్ అనేది తొలిసారిగా రాస్తున్న సందర్భం ఇది. ఎందుకంటే నెక్స్ట్ రాబోయే కాలంలో ఇంటర్ అవి జరుగు, డిగ్రీ అవి రాస్తారు. దాంట్లోకెల్లా ప్రతి దానికి ఉపయోగపడేది టెన్త్ క్లాస్ సర్టిఫికేటే. ప్రతి దాంట్లో ఉపయోగపడేది టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ తోటే, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ బేస్ చేసుకుని మిగతా వాటికి వాల్యుబుల్ చేస్తారు. మరి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్నే మీరు ఫెయిల్ చేద్దాం అనుకుంటున్నారా? అసలు విద్యార్థుల జీవితాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? మరి చెప్పాలా మీరు? దీని బాధ్యత ఎవరు వహించాలి? ప్రభుత్వం వహించాలా? ప్రభుత్వ అధికారులు వహించాలా? ఎవరు వహించాలి? దీని బాధ్యత ఎవరు తీసుకోవాలి? చూస్తూ ఉండండి S S G news TV.